Hello friends, AP ఎన్నికల్లో ఎన్నో షాకింగ్ న్యూస్లు. నూతనంగా జూనియర్ ఎన్టీఆర్ నుండి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా, ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్ టీడీపీ పార్టీలోని నారా చంద్రబాబు నాయుడు భార్య అయిన నారా భువనేశ్వరికి పోటీగా రానున్నారు. చంద్రబాబు అరెస్టు నుంచి టీడీపీ పార్టీ నేతల మధ్య ఇంకా జూనియర్ ఎన్టీఆర్ మధ్య వివాదాలు ఎక్కువగా ఉన్నాయి. చంద్రబాబు అరెస్టుపై జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి స్పందన చేయలేనట్లు, ఈ విషయంపై గొడవలైన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ వల్లనే చంద్రబాబుకి బెయిల్ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకే ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఫ్లెక్సీ విషయమై జూనియర్ ఎన్టీఆర్కి ఇంకా జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అయిన నందమూరి బాలకృష్ణకి వివాదం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ తన తప్పు ఏమీ లేకపోయినా చిన్న విషయంపై తనను తక్కువ చేసి మాట్లాడారు అంటూ బాలయ్యపై ఫైర్ అయిన విషయం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ విషయంపై చాలామంది సెలబ్రిటీస్ ఇంకా పొలిటీషియన్స్ కామెంట్స్ చేశారు. టీడీపీ పార్టీ నేతల మధ్యలోనే వాళ్ళకి వాళ్ళకి వివాదాలు జరుగుతున్నాయి. కాబట్టి టీడీపీ పార్టీ నుంచి కాకుండా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా జూనియర్ ఎన్టీఆర్ సోదరుడు కళ్యాణ్ రామ్ విజయవాడ నుండి పోటీ చేయనున్నట్లుగా టాక్. జూనియర్ ఎన్టీఆర్ సపోర్టు టీడీపీలో నారా భువనేశ్వర్కి ఆపోజిట్గా కళ్యాణ్ రామ్ బరిలోకి దిగనున్నట్లుగా న్యూస్ వైరల్ అవుతుంది.